నేడు ఏపీ కాంగ్రెస్ అభ్యర్థుల జాబితా విడుదల కానుంది. అభ్యర్థుల జాబితాను ఏపీసీసీ చీఫ్ షర్మిల Idupulapaya లోని తన తండ్రి రాజశేఖర రెడ్డి ఘాట్ వద్ద విడుదల చేయబోతున్నారు. రాష్ట్రంలో 5 లోక్సభ స్థానాలు, 114 అసెంబ్లీ నియోజకవర్గాలకు అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ఖరారు చేసింది. కడప లోక్సభ నియోజకవర్గం నుంచి పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల పోటీ చేయనున్నారు. కాకినాడ, బాపట్ల నుంచి కేంద్ర మాజీ మంత్రులు పల్లంరాజు, జేడీ శీలం, రాజమహేంద్రవరం నుంచి పీసీసీ మాజీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు బరిలో దిగుతున్నారు. ఢిల్లీలో ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన నిర్వహించిన కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో లోక్సభ, శాసనసభ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థుల జాబితాకు ఆమోదం తెలిపింది. కేంద్ర ఎన్నికల కమిటీ 17 పేర్లు సిఫార్సు చేయగా ప్రస్తుతానికి 5 పేర్లు ఖరారు చేసింది. మిగతావి పరిశీలనలో ఉన్నాయి. 2 రోజులుగా షర్మిల ఢిల్లీలో ఉంటూ అధిష్టానంతో చర్చలు జరిపారు. ఈ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉండాలని మాజీ మంత్రి రఘువీరారెడ్డి నిర్ణయించుకున్నారు. పార్టీ అభ్యర్థుల తరపున ఆయన ప్రచారం చేయనున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కడప ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ శ్రీనివాస్,
ఏపీలో కాంగ్రెస్ పార్టీ చాలా దూకుడుగా మారిపోతుందని తెలుస్తుంది. ఇప్పటికే ఏదైతే ఢిల్లీ కేంద్రంగా జరిగినటువంటి కాంగ్రెస్ ఆ సమావేశంలో ప్రస్తుతం ఏపీకి చెందినటువంటి అసెంబ్లీ, పార్లమెంటు అభ్యర్థులు కూడా దాదాపు ఖరారైనట్టు తెలుస్తుంది. అందుకు ప్రస్తుతం నేడు ఇడుపాయకు చేరుకోనున్న షర్మిలారెడ్డి కూడా తన తండ్రి పాదాల వద్ద ఈ పూర్తి లిస్టు కూడా పెట్టి ఆశీర్వాదం ప్రార్థన అనంతరం కూడా ప్రస్తుతం ఆమె వెలువడే అవకాశం ఉంది. ఇప్పటికే దాదాపు 5 పార్లమెంటుతో పాటు 114 అసెంబ్లీ స్థానాలు కూడా దాదాపు ఖరారు చేసినటువంటి మరికొన్ని ఏదైతే కొంచెం ఆశావాదులు కానీ, లేదంటే మొదటి నుంచి పార్టీ నమ్ముకున్న వారికి కానీ, లేదంటే ఇతర పార్టీల నుంచి వచ్చిన వలస వచ్చినట్టు వాళ్ళకి కొన్ని కేంద్రీకరించి ప్రస్తుతం ఎవరి బలాలు ఎంత అనేది కూడా కొన్ని స్థానాల్లో కూడా పెండింగ్ పెట్టినట్టు తెలుస్తుంది. దాదాపు ఫైనల్ చేసినట్టు ప్రస్తుతం తెలుస్తుంది. అయితే ప్రధానంగా నేడు కడపకు చేరుకోనున్నట్టు షర్మిలారెడ్డి ప్రధానంగా ఇడుపాయికి వెళ్ళేసి అక్కడ వైఎస్ఆర్ ఘాట్ వద్ద కూడా ప్రత్యేక ప్రార్థన అనంతరం కూడా ప్రస్తుతం ఈ కాంగ్రెస్ పార్టీ ఏపీ చెందిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కూడా పూర్తి జాబితా వెలువడే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇప్పటికే ఆ వైసీపీ అధికార పార్టీ ఎమ్మెల్యేలు కానీ లేదంటే ఆశావాహులు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటికే టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ ప్రస్తుతం మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న వారికి మొండి చేయి చూపిస్తుందా లేదంటే మొదటి ప్రాధాన్యత వారికే కష్టపడిన వారికి ఇస్తుందా అనేది కూడా ప్రస్తుతం చాలా టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ఇంకా ముఖ్యంగా ఏదైతే పార్లమెంట్ సెగ్మెంట్ గా ఉండే స్థానాల్లో సైతం కూడా ప్రస్తుతం ఆశావాహులు కూడా ఇతర పార్టీల నుంచి వలస వచ్చి కాంగ్రెస్ లో తిట్టవేసడం జరిగింది. ఇప్పటికే ఆ మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడుతున్న వారిని కూడా కాంగ్రెస్ పార్టీ కూడా గుర్తించలేదనేది కూడా ప్రధానంగా వినికిడి వినిపిస్తుంది. ప్రస్తుతం అయితే షర్మిలారెడ్డి ఇటువంటి పూర్తి విమర్శలకు పులిస్టాప్ పెట్టే విధంగా కూడా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్న ఆ నేతలకు పెద్ద స్థాయి పెద్ద మొదటి ప్రాధాన్యత ఇస్తుందా లేదనేది టెన్షన్ అయితే కొనసాగుతోంది.
అయితే శ్రీనివాస్, ఇప్పుడు కడప నుంచి ఆ షర్మిల పోటీ అయితే లాంఛనమే అన్నట్లు తెలుస్తుంది. కడప నుంచి అదేగా వైసీపీ పార్టీ నుంచి అవినాష్ రెడ్డి అయితే పోటీలో ఉన్నారు. వాళ్ళకి సోదరుడు అలాగే షర్మిల మధ్య అంటే ఈ పోటీ ఎలా ఉండబోతుంది?
అంటే మొదటి నుంచి కూడా షర్మిలారెడ్డి కడప ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తుందని చెప్పి రకరకాల వార్తా ప్రచారం కావడంతో ప్రస్తుతం అటువంటి వాటికి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ షర్మిలారెడ్డి స్పందించలేదు. అయితే మొదట ఈ ఏదైతే నిన్నటి నుంచి కూడా ప్రధానంగా షర్మిలారెడ్డి కడప నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలో నిలుస్తుందనేది కూడా దాదాపు కాంగ్రెస్ అధిష్టానం కూడా ఫైనలైజ్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం త్రిముఖ పోటీ కూడా కాంగ్రెస్ పార్లమెంట్ సెగ్మెంట్ లో చాలా కడప పార్లమెంట్ సెగ్మెంట్ లో కూడా చాలా కీలకంగా మారింది. ఇప్పటికీ కూడా వైఎస్ కుటుంబం నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి కూడా ప్రస్తుతం అధికార పార్టీ వైసీపీ నుంచి బరిలో నిలుస్తున్నారు. గతంలో నుంచి కూడా చాలా భారీ మెజార్టీతో గెలుపొందుతూ వస్తున్నారు. అయితే గత 5 ఏళ్ల క్రితం జరిగినటువంటి వైఎస్ వివేకానంద హత్య అనంతరం కూడా ప్రస్తుతం శబ్దుగా ఉన్న షర్మిలారెడ్డి ప్రస్తుతం తన అన్న జగన్మోహన్ రెడ్డితో పాటు వైఎస్ కుటుంబానికి కూడా చాలా వ్యతిరేకించడంతో పాటు తన చిన్నాన్న మరణం పట్ల కూడా తీవ్రంగా నిందితులు పట్టుకోలేక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన అన్న పైన కూడా తీవ్రంగా విమర్శలు చేశారు. అలాగే వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి కుటుంబం కూడా తీవ్రంగా విమర్శలు చేస్తూ వస్తున్నారు. అయితే గత కొంతకాలంగా ఏదైతే పిసిసి చీఫ్ పదవి చేపట్టిన అనంతరం నుంచి కూడా ఏదైతే సునీతారెడ్డికి నేరుగా తన ముందుండి ఉంటానని చెప్పి భరోసా కల్పించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ త్రిముఖ పోటీలు ఏ విధంగా ఉండబోతుంది, కుటుంబం నుంచే ప్రస్తుతం కాంగ్రెస్ తో పాటు వైఎస్ పార్టీ కూడా బలబలాలు చూసినటువంటి అభ్యర్థులు కూడా మొన్నటిదాకా బరిలో దిగినట్టు సందర్భాలు లేవు.
Right
ప్రస్తుతం నేడు కూడా చాలా టెన్షన్ వాతావరణం నెలకొందని చెప్పవచ్చు.
right, thank you Srinivas.